Kharge వార్త చూద్దాం. కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఏముంది? మోదీ చెబుతున్నది ఏమిటి? ముస్లింలకు దేశ సంపదను పంచుతారని మోదీ అంతకుముందు చేసిన వ్యాఖ్యల్లో కూడా వాస్తవం ఎంతన్నది కూడా ముందుకు వస్తోంది. 2006లో అప్పటి ప్రధాని మన్మోహన్ సింగ్ చేసిన ఓ ప్రసంగాన్ని ఉదహరిస్తూ మోదీ ఈ కామెంట్ చేశారు. జాతీయ అభివృద్ధి మండలి 52వ సమావేశంలో సమిష్టి ప్రాధాన్యతలు అనే అంశంపై మన్మోహన్ ప్రసంగిస్తూ బీసీ, ఎస్సీ, ఎస్టీలు, మైనారిటీలు, మహిళలు, పిల్లల అభ్యున్నతికి పథకాలు చేపట్టాల్సిన ఆవశ్యకత ఉంది. అభివృద్ధి ఫలాల్లో మైనారిటీలకు, ముఖ్యంగా ముస్లింలకు తగిన వాటా లభించేలా చర్యలు చేపట్టాలి. వనరుల్లో వారికి తొలి ప్రాధాన్యం ఉండాలని చెప్పారు. దీనిపై అప్పట్లోనే వివాదం చెలరేగడంతో అప్పుడే ప్రధాని కార్యాలయం వివరణ ఇచ్చింది. వనరులపై తొలి ప్రాధాన్యం ముస్లింలకు మాత్రమే కాదని బీసీ, ఎస్సీ, ఎస్టీ, మహిళలు, పిల్లలు, మైనారిటీ అందరికీ ఉండాలని ప్రధాని ఉద్దేశంగా స్పష్టం చేసింది. ఈ వివరణను పక్కన పెట్టి మోదీ తాజాగా స్పందిస్తూ కాంగ్రెస్ ముస్లింలకు దేశ ప్రజల సంపద పంచనుందని వ్యాఖ్యానించారని విమర్శలు వస్తూ ఉన్నాయి. అంటే ఇక్కడ వీళ్ళు మాట్లాడేసింది మాట్లాడేసేసి విషయం బయటపడిపోయింది, లోగుట్టు బయటకు వచ్చేసిన తర్వాత పాపం అప్పుడు మన్మోహన్ సింగ్ గారు మాట్లాడారు అంటే సోనియా గాంధీ గారు మాట్లాడించారు. ఆయన ఏంటి విద్యుక్త ధర్మం నిర్వర్తిస్తారు, ఆయనకి ఏమీ రాగద్వేషాలు ఏమీ ఉండవు. అట్లా వారు ఇచ్చిన స్క్రిప్టు వెల్లడి చేసేస్తారు, ఏమాత్రం దాన్ని ఏమంటారు లౌక్యం ప్రదర్శించకుండా. అప్పట్లోనే అది వివాదం వచ్చింది. తర్వాత మళ్ళీ వివరణ, పర్టిక్యులర్లీ ముస్లిమ్స్ అని మీరే మాట్లాడి మళ్ళీ వివరణ ఇచ్చుకుంటే ఏం లాభం? ఇంకా సంతోషం. ప్రధాని మన్మోహన్ సింగ్ గారి వ్యక్తిగత అభిప్రాయం అనలేదు, అదొక సంతోషం. సో ఇప్పుడు ఖర్గే గారు వివరణ ఇచ్చుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ప్రజలు కష్టపడి సంపాదించిన సొమ్మును ముస్లింలకు పంచుతుందని రాజస్థాన్ ఎన్నికల ప్రచార సభలో చేసిన ఆరోపణలతో మొదలుపెట్టి దాదాపుగా అదే అంశంపై ప్రధాని మోదీ ప్రతిరోజు ఏదో ఒక వ్యాఖ్య చేస్తూ వస్తున్న విషయం తెలిసిందే. తాజాగా యూపీలోని అలీగఢ్లో జరిగిన ఎన్నికల సభలో ఏకంగా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలోనే ఈ విషయం ఉందని చెప్పారు. మీరు కష్టపడి సంపాదించుకున్న సొమ్ము మీద, సంపద మీద వారి కన్ను పడింది. తమ ప్రభుత్వం వస్తే ఒక్క వ్యక్తి ఎంత సంపాదిస్తున్నాడు, ఎంత ఆస్తి ఉంది, ఎన్ని వాహనాలు ఉన్నాయి, ఎన్ని ఫిక్స్డ్ డిపాజిట్లు ఉన్నాయి అనేది దర్యాప్తు జరుపుతామని కాంగ్రెస్ యువరాజ్ చెబుతూ ఉన్నారు. ఈ సంపదనంతా ప్రభుత్వం స్వాధీనం చేసుకుని పునః పంపిణీ చేస్తుంది. వారి ఎన్నికల మేనిఫెస్టోలోనే ఈ విషయం ఉందని పేర్కొన్నారు. మహిళల వద్ద ఉన్న బంగారాన్ని, చివరికి మంగళసూత్రాన్ని కూడా కాంగ్రెస్ వాళ్ళు వదిలిపెట్టరని, దాని గురించి కూడా సమాచారం సేకరించి పంచిపెడతారని, ఈ విషయం కూడా ఆ పార్టీ మేనిఫెస్టోలో ఉందని మోదీ చెప్పారు. న్యాయపత్రం పేరుతో విడుదలైన కాంగ్రెస్ మేనిఫెస్టోలో సామాజిక న్యాయం అనే అధ్యాయంలో తొలిపేర ఇలా ఉంది. దేశంలో వివిధ కులాల, ఉపకులాల సామాజిక ఆర్థిక పరిస్థితులను అంచనా వేయడానికి వీలుగా దేశవ్యాప్త సామాజిక ఆర్థిక కులగణన జరుగుతాం. ఆ సర్వేలో వెల్లడైన అంశాల ఆధారంగా సంక్షేమ అజెండాను బలోపేతం చేస్తాం. ఇదే అధ్యాయంలో ఇచ్చిన పలు హామీల్లో మరొకటి ఎలా ఉంది. ప్రభుత్వ భూములు, మిగిలి ఉన్న అదనపు భూముల్ని ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కింద, ప్రభుత్వ భూముల్ని మిగిలి ఉన్న అదనపు భూముల్ని ల్యాండ్ సీలింగ్ యాక్ట్ క్రింద నిరుపేదలకు పంచడానికి ఒక సాధికార సంస్థను నెలకొల్పుతాం. ఇది ఒక ప్రమాదకరమైన హామీయే. ఇది పేదలకు ఇవ్వరు. ఇప్పటికే వక్ఫ్ అంటూ ఒక ప్రత్యేక చట్టం పేరిట ఏది మా ల్యాండ్, ఏది ఖర్చు వేస్తే ఆ ల్యాండ్ మాదే అనే ఒక ప్రత్యేక చట్టాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇది కూడా ప్రమాదమే. ఇది మేనిఫెస్టోలో ఉందని నాకు ఇవాళ తెలిసింది.